ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనకు వార్తలు చూసినట్లయితే అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి గ్రూప్ వన్ మెయిన్స్ ఇరవై ఏడవ తేదీ వరకు నిర్వహణ. క్వాలిఫైయింగ్ పేపర్గా ఇంగ్లీష్ ప్రశ్నాపత్రం తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ భాషలో రాసేందుకు ఛాన్స్. ఇది వచ్చేసి మనకు దిశ పేపర్ రావడం జరిగింది. అలాగే వెబ్సైట్లో లోకల్ స్టేటస్ ఆప్షన్, స్పౌజ్ ఎంప్లాయీస్కి స్పెషల్ ఆప్షన్, మల్టిపుల్ అప్లికేషన్స్కి అవకాశం. క్యాబినెట్ సబ్ కమిటీ తాజా నిర్ణయం, త్రీ వన్ సెవెన్ బాధితులకు వెసులుబాటు. ఇది వచ్చేసి త్రీ వన్ సెవెన్ జీవో సంబంధించినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఊరట కలిగించేలా ఇటీవల భేటీ జరిగింది. దానిలో భాగంగానే వెబ్ పోర్టల్ ఓపెన్ చేశారు. దాన్ని కొన్ని మాడిఫై చేసి మళ్ళీ కొత్తగా వెబ్ పోర్టల్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే జివో మూడు వందల ఏడు ప్రకారం ఉద్యోగుల, ఉపాధ్యాయుల తుది కేటాయింపులు వారం రోజుల్లో ప్రక్రియ పూర్తి, ఎస్సీ, ఎస్టీ గురుకుల సొసైటీల నిర్ణయం. ఇది గతంలో ఇచ్చినటువంటి త్రీ వన్ సెవెన్ జీవో ఆధారంగా ఉద్యోగుల కేటాయింపు పూర్తి చేస్తామని చెప్పేసి అయితే మెన్షన్ చేశారు. ఏడు వందల డెబ్బై ఆరు మందికి జిహెచ్ఎంలుగా పదోన్నతి. మల్టీ జోన్ వన్లో ఆరు జిల్లాల భాషా పండితులకు నేడు పదోన్నతులు. ఓకే, ఇది వచ్చేసి మనకు ప్రమోషన్స్కి ఎంతమంది అయితే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళ లిస్ట్ ఇవ్వడం జరిగింది, సెవెన్ సెవెంటీ సిక్స్. డిఎస్సి అభ్యర్థులకు ఉపశమనం, డిగ్రీలో మార్కుల శాతాన్ని తగ్గించినటువంటి ప్రభుత్వం. అయితే గతంలో వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉండే, జనరల్ అభ్యర్థులకు ఫిఫ్టీ ఉండే, ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి five percent relaxation forty five percent ఉండే. ఇప్పుడు జనరల్ అభ్యర్థులకే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఫార్టీ పర్సెంట్ ఉంటే సరిపోతుంది.